అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు సున్నా వడ్డీ కింద డబ్బులను అయితే గతంలోనే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా ఎన్నికల కోడ్ అనేది వచ్చేయడంతో మనకు డబ్బులు అయితే తాత్కాలికంగా నిలిచిపోవడం జరిగింది. ఇక అటువంటి రైతులందరికీ కూడా మనకు తాజాగా తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి వారు తీసుకున్నటువంటి రుణాన్ని బట్టి వారికి 7500 రూపాయల నుంచి కూడా మనకు 10,000 రూపాయలు, 15,000 రూపాయలు ఇలా వారు ఏదైతే లోన్ తీసుకున్నా ఆ విధంగా డబ్బులు అయితే వేస్తూ ఉన్నారండి. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సీఎం జగన్ గారు అయితే గతంలోనే మనకు ఎవరైతే లోన్లు తీసుకుని, అంటే క్రాప్ లోన్లు తీసుకుని మనకు వడ్డీ డబ్బులు అనేది సక్రమంగా కట్టారో అటువంటి వారందరికీ కూడా తిరిగి వడ్డీ డబ్బులను అయితే వెంటనే అయితే వేస్తుందన్నమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు వేసినప్పటికీ కూడా వారికి అమౌంట్ అనేది జమ కాలేదండి. అటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే వేస్తామని, ఎవరైతే ఈ సున్నా వడ్డీకి డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో రైతులందరూ కూడా ఒకసారి వారి యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు మరియు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలని, అంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, అలాగే ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలని వాతావరణం మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్తున్నారు. ఇది అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.